అమరావతి రాజధాని ఎర్రబాలెం చూస్తున్నాం మనం. ఎర్రబాలెంలో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏరియా. ఈ ప్రాంతం మొత్తం పరిశ్రమలు ఉంటాయి. ప్లాస్టిక్ పరిశ్రమలు, కుర్చీల తయారీ, ఇలాంటి సంబంధించిన పైపుల కంపెనీకి సంబంధించినవి ఇవన్నీ కూడా పరిశ్రమలు ఎక్కువగా ఈ లైన్లో మనం చూడవచ్చు. ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ పరిశ్రమలు ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మనం చూసే ఈ రోడ్డు కూడా నేషనల్ హైవే లాగా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డు మొత్తం నేషనల్ హైవేకి లింకు కలుపుతారని చెప్తున్నారు. అంటే రాజధాని నుంచి ఈ రోడ్డు మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, ఎయిమ్స్ హాస్పిటల్కి లింకు కలుపుతారన్నమాట భవిష్యత్తులో అభివృద్ధి చేసి. ఏదైనా మంగళగిరిలో IT హబ్గా ఏర్పాటు చేస్తారని మంత్రి నారా లోకేష్ తెలియజేస్తున్నారు. కొన్ని కంపెనీలు త్వరలో ఏర్పాటు చేస్తారని, త్వరలో మంగళగిరిలో కూడా టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఈ ప్రాంత ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా అడుగులు పడుతున్నాయని చెప్తున్నారు. ఉద్దండరాయపాలెం నుంచి నిడమర్రు పదమూడు కిలోమీటర్ల రహదారి ఒకటి వస్తుంది. వెంకటపాలెం నవులూరు ఏడు కిలోమీటర్లు, బోరుపాలెం శాఖమూరు ఎనిమిది కిలోమీటర్లు, పెనుమాక ఐనవోలు, నెక్కల్లు కృష్ణాయపాలెం, మంగళగిరి నీరుకొండ. ఈ విధంగా ఇవన్నీ నాలుగు ప్యాకేజీల్లో జాతీయ రహదారులుగా అభివృద్ధి చేస్తారు. ఈ రోడ్ల నిర్మాణానికి తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు కేటాయించారన్నమాట. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటాయి అన్నమాట ఈ రోడ్లన్నీ. రాజధాని నుంచి తూర్పు వైపుగా పయనం సాగిస్తూ ఉంటాయి ఈ రోడ్లన్నీ. రాజధానిలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడం కోసం, అదేవిధంగా lighting system, underground drainage విధానం, తాగునీటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా త్వర త్వరగా ఏర్పాటు చేస్తున్నారు. రాయపూడిలో మంచినీటి ప్లాంటు ట్రయల్ రన్ కూడా చూశారన్నమాట. అక్కడ నుంచి ఆఫీసర్స్ బిల్డింగ్కి రాయపూడి నుండి మంచినీటిని సరఫరా చేసే విధంగా గొట్టాల ద్వారా ఏర్పాటు చేశారు. రాజధానిలో ఇతర ప్రాంతాలకు కూడా మంచినీటి సౌకర్యం కలిగించే విధంగా కొన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా డ్రైనేజీ సిస్టమ్ గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. సిఆర్డిఏ ఆఫీస్ నుంచి సీడ్ యాక్సెస్ రోడ్లో లైటింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా మౌలిక వసతులు సదుపాయాలు కల్పించే విధంగా అమరావతి రాజధానిలో అడుగులు పడుతున్నాయని చెప్పాలి. మనం ప్రస్తుతం ఎర్రబాలెం గ్రామంలో చూస్తున్నాం. ఇది ఎర్రబాలెం గ్రామం సీడ్ యాక్సెస్ రోడ్డుకి లింకు కలిపే రోడ్డు అన్నమాట ఇది. అంటే ఈ రోడ్నే మనం రాజధాని కూడా వెళ్ళిపోవచ్చు, అమరావతి రోడ్ని అమరావతి రాజధాని కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఎర్రబాలెం మెయిన్ రోడ్ క్రాస్ అన్నమాట ఇది. ఈ కొండ ప్రక్కనే ఇండస్ట్రియల్ ఎస్టేట్ లైన్ అనమాట. ఈ లైన్ని సుందరి నగర్ అంటారు. ఇది ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాంతంలో రోడ్లు వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇలా వెడల్పు చేసే విషయంలో అలైన్మెంట్స్ మార్చాలని ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. ప్రక్కగా తీసుకెళ్తే బాగుంటుందని కూడా సిఆర్డీఏ అధికారులు కలిశారు ఈ ప్రాంత ప్రజలు. దీనికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. రోడ్డు వేయటానికి మేము వ్యతిరేకం కాదు, కానీ అటుగా అలైన్మెంట్ చేయాలని స్థానిక రైతులు ప్రజలు కోరుతున్నారన్నమాట. నేషనల్ హైవే వచ్చే లైన్ అన్నమాట ఇది. ఈ విషయం సిఆర్డిఏ పరిశీలనలో ఉంది. త్వరలో దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి రాజధానిలో ప్రైవేట్ రంగంలో కొన్ని IT కంపెనీలు కూడా వస్తాయని చెప్తున్నారు. మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తున్నారు మంత్రి నారా లోకేష్. చిన్నకాకాని క్యాన్సర్ ఆసుపత్రి ప్రాంగణంలో వంద పడకల ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి ఏర్పాటు చేస్తారన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రానిక్ సిటీగా కూడా ఏర్పాటు చేస్తారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణ ద్వారా ఈ ప్రాంత యువకులకి శిక్షణ కల్పించే రంగంలో దృష్టి పెడతారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా IT కంపెనీలు రావటం వల్ల ఈ ప్రాంత ప్రజలకి, ఈ ప్రాంత విద్యార్థులకి కొంత వెసులుబాటు కలుగుతుందని కూడా చెప్తున్నారు. సిఆర్డిఏ ద్వారా ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి సేకరించారు. వారికి కూడా తగిన విధంగా భూమిని కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి రీజియను దాదాపుగా యాభై వేల ఎకరాలు విస్తీర్ణం కలిగి ఉందనే చెప్పాలి. తొమ్మిది నగరాలుగా ఆవిర్భావం చెందుతుందన్నమాట. అమరావతి రాజధాని మొత్తం నవనగరాలుగా ఆవిర్భావం చెందుతుంది. తొలిదశ నిర్మాణాలు వచ్చే మూడు వేలల్లో మూడు సంవత్సరాల్లో కొన్ని నిర్మాణాలు పూర్తి కావచ్చని ఒక అంచనా వేస్తున్నారు. సిఆర్డిఏ పరిధి మొత్తం కృష్ణా, గుంటూరు జిల్లాల్లో విస్తరించిందనే చెప్పాలి. అమరావతి మండలం seat capital zone, Velagapudi secretariat administrative buildings, central zone పరిధి విజయవాడ నగరం, తాడేపల్లి, మంగళగిరి, ఈ విధంగా జోన్లు వారీగా విభజన చేశారన్నమాట అమరావతి మహానగరాన్ని. ఇలా విభజన చేయడం ద్వారా అన్ని గ్రామాలు, అన్ని ప్రాంతాలు కూడా ఒకేసారి అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. తొమ్మిది జోన్ల పరిధిగా నవనగరాలుగా అభివృద్ధి చేస్తున్నారు. ప్రతి గ్రామం కూడా ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక గ్రామంలో రిజర్వాయర్లు ఉంటే, ఉదాహరణకి కృష్ణాయపాలెంలో రిజర్వాయర్ వస్తుంది. అదేవిధంగా నీరుకొండలో కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా నేషనల్ హైవేలు, రిజర్వాయర్లు, పార్కులు, నాలెడ్జీ సంస్థలు, IT కంపెనీలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట.
అదేవిధంగా అటవీ శాఖకు సంబంధించిన గ్రీనరీ, చెట్ల పెంపకం విధానం కూడా ఈ రాజధానిలో కూడా ఏర్పాటు చేస్తారు. చెట్లను కూడా కొన్ని ప్రాంతాల్లో పెంచే విధంగా కొన్ని పార్కులు కూడా అభివృద్ధి చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారని చెప్పాలి అమరావతి రాజధానిలో. ప్రస్తుతం మనం అమరావతి రాజధాని ఎర్రబాలెం గ్రామం చూస్తున్నాం. ఏదైనా సరే అన్ని గ్రామాలు కూడా అమరావతిలో అభివృద్ధి చెందుతున్నాయని చెప్పాలి. ఈ దిశగా National Institute of Disaster Management N I D M Vijayawada Gannavaram కొండపావులూరులో ఏర్పాటు చేశారు. రాష్ట్రం మొత్తానికి సంబంధించిన ఈ సంస్థ దేశంలో రెండవ సంస్థగా, అంటే దేశంలో ఢిల్లీలో ఉంది, తర్వాత ఈ గన్నవరం సమీపంలో కొండపావులూరులో ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్కి లింకేజీగా ఉంటుంది విపత్తు నివారణ సంస్థ. ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ కూడా ఇక్కడ గన్నవరం.